ఎక్కువగా జపాన్ దేశస్థులు, చైనీయులు ప్రాణశక్తితోనే పనులు చేస్తారు. కళ్ళు కనిపించకపోయినా కారు నడిపే వీడియోలున్నాయి. ఎలా? రెండూ ఉన్న ఫలితమేంటి? ధ్యానం. దీనినే శివుడికి ఊర్ధ్వరేతస్ అంటారు. మాలిక్యూల్లో ఏముందో వాటి మైక్రో ఆటంలో ఖచ్చితంగా ఉంటుంది. నాడీ శుద్ధిని రెండు విధాలుగా చేయొచ్చు. ఒకటి ప్రాణాయామం ద్వారా. ఇందులో చాలా ప్రాణాయామాలు ఉన్నాయి. ఒక్కొక్క ప్రాణాయామం అద్భుతాలని చెప్పను, సూక్ష్మ శరీరం పాసిబిలిటీస్ నిరూపణ చేస్తాయి. ఉదాహరణకు చెప్పుకుంటే కొన్ని వీడియోలు చూశాము. జుట్టుతో వాహనాలు లాగే వీడియోలు ఉన్నాయి. కళ్ళు కనిపించిన వాళ్ళు కారు నడిపే వీడియోలు ఉన్నాయి. ఎలా? అతడు ఈ కళ్ళతో చూడడం లేదు, మరేదో కంటితో చూస్తున్నాడు. అతడి మూడో కంటితో చూస్తుంటాడు. లేదా సూక్ష్మ శరీరంలో ఏదో ఒకటి భాగాన్ని యాక్టివేట్ చేసి దానితో పని చేస్తుంటాడు. మన అన్ని ప్రాణశక్తులను ఈ జుట్టులోకి, మొత్తం శరీరాన్ని అందులోకి తీసుకువచ్చి ధ్యానం ద్వారా లాగగలుగుతారు. చాలామంది యోగులు చేతులతో ఇనుప చువ్వలను కొట్టి వంచుతారు. ఇప్పటికీ ఉన్నారు. ఎక్కువగా జపాన్ దేశస్థులు, చైనీయులు ప్రాణశక్తితోనే పనులు చేస్తారు. సో అక్కడ చూడవచ్చు, కుంఫు ఇవన్నీ వచ్చింది ఎక్కడి నుంచే. వాళ్ళు తలతో ఇనుమును కొడితే ఇనుమే వంగిపోతుంది. అది సూక్ష్మ శరీరం పాసిబిలిటీ, స్థూలకు సాధ్యం కాదు ప్రాణశక్తిని పట్టుకోవడం. ఇది లోపలున్న కారణంగా అది మన జన్మకు కారణమవుతుంది. శివుడి నుంచి వచ్చిన దానిని కారణ శరీరం అంటారు. దీనినే జీవం అని కూడా అంటాము. ఈ కారణం తపస్సు ద్వారా యోగా, ప్రాణాయామం ఈ రెండూ చేశాక ఏమవుతుంది? మనసు, బుద్ధి, చిత్త ఒకే క్రమంలో లయమవుతాయి. దానినే ధ్యానం అంటారు. అప్పుడు లోపలి మాటలు ఆగిపోతాయి. బయటకు అనే మాటలను నిలపడం మౌనవ్రతం, వ్యాయామం. లోపలి మాటలు నిలపడం, ప్రాణ సంచారాన్ని ఒకే చోట నిలపడం, దానిని ఏమంటాము? ప్రాణాయామం. ఈ రెండూ నిలిచిపోయాక ఫలితమేంటి? ధ్యానం. మనసు ఇక్కడ ఆలోచన భాగానికి వెళ్ళి నిలిచిపోతుంది. మనసు వాయు స్వరూపం, ప్రాణం అన్ని చోట్ల సంచరిస్తుంది. నడుస్తున్నప్పుడు ఇక్కడ ప్రభావం చూపుతుంది, తినేటప్పుడు ఇక్కడ నిలుస్తుంది, చూస్తున్నప్పుడు ఇక్కడ నిలిచిపోతుంది, వినేటప్పుడు ప్రాణవాయువు ఇక్కడ సంచరిస్తుంటుంది. ధ్యానంలో ఉన్నప్పుడు ఆజ్ఞాచక్రంపై దృష్టి కేంద్రీకరిస్తుంది. చాలామంది చెబుతారు ధ్యానం చేసేటప్పుడు వెలుగు కనిపిస్తుందని. వెలుగు లోపల ఉండేది కాదు, మన ప్రాణజ్యోతి ఇక్కడ కనిపిస్తుంది. దీనిని ప్రాక్టికల్గా చెప్పుకుంటే, ఒక వస్తువును అరచేతిలో ఉంచి తదేకంగా ఆ వస్తువునే చూస్తుంటే ఆలోచన, దృష్టి మొత్తం ఆ వస్తువుపైనే ఉంటుంది. ఒకటే వస్తువును తదేకంగా చూసే ప్రక్రియ ధ్యానం. అది ఎలా పనిచేస్తుందంటే మన జ్ఞాననేత్రంపై దృష్టి కేంద్రీకరిస్తుంది. దీనికి సంబంధించిన జ్ఞానపు శాఖలు ఉంటాయి. ఆరో నాలుగో ఉన్నాయి.
మెదడులో అక్కడికి వెళ్ళి ఒత్తిడి చేస్తుంది. దానినే జ్ఞానవాహిని గ్రంథి అని అంటాము. సో అక్కడ ఒత్తిడి పెట్టాక ఆ నరాలపై అక్కడున్న శక్తి విడుదలవుతుంది. ఈ ధ్యానం, యోగా, మూడు ప్రాణాయామం చేయడం ద్వారా మన వెన్ను ఇక్కడ ఉంది చక్రం. ఇది మూలాధార చక్రం. ఇక్కడ ఒక ఫోటో ఉంది, అందుకు సంబంధించినది. ఇది మన లోపలున్న చైతన్యం, మూలాధార చక్రం. ఇక్కడ వీర్యం. వీర్యమయ్యేది ఎలా? పంచభూత తత్వం ద్వారా జీవం వస్తుంది. అందుకే దానిని శక్తి అని అంటారు. సుబ్రహ్మణ్య చేతిలో ఉన్నది శక్తి హస్తం. ఇది మూలాధారం ద్వారా ఇక్కడికి వస్తుంది, మరొక చక్రానికి. ఎలా? అక్కడ ప్రాణం మాత్రమే కేంద్రీకృతమై ఉంది. అప్పుడు జీవశక్తి ఒక్కొక్కటే ఒక్కొక్కటే. దీనినే లలితా సహస్రనామంలో
రుద్రగ్రంథి విభేదిని.
ఆజ్ఞాచక్రాన్ని. ఇక్కడ విష్ణుగ్రంథి ఉంటుంది, ఇక్కడ బ్రహ్మగ్రంథి ఉంటుంది. మూలాధారం అంటే మన లైంగిక ఇంద్రియాలు గుదద్వారం వద్ద వస్తాయి. బ్రహ్మ అంటే ఎవరు? సృష్టి కార్యం చేసేవాడు. ఆడా మగ కలిశాక వీర్యం అండం కలిసి పిండమవుతుంది. ఈ క్రియేషన్ చర్యదైన క్రియేటివ్ పవర్ పైకి వెళ్ళడం మొదలవుతుంది. దీనినే శివుడికి ఊర్ధ్వరేతస్ అంటాము. శివుడికి మనకు వ్యత్యాసమేంటి? ఊర్ధ్వరేతస్ అనేది అతడి సహస్రనామం. అతడి రేతస్ అంటే ఏంటి? వీర్యం. అతడి వీర్యం కిందికి వెళ్ళలేదు. వినాయకుడి సృష్టి జరిగింది టిష్యూ కల్చర్ నుంచి, పసుపు నుంచి, చర్మానికి అంటుకున్న పసుపు. మరొకటి సుబ్రహ్మణ్య టెస్ట్ ట్యూబ్ బేబీ. శివుడు పార్వతి శారీరకంగా కలవలేదు. సో ఈ రహస్యం ఊర్ధ్వరేతస్ నమః మనకు ఎందుకు చెప్పానంటే మనకు అధోరేతస్య. రేతస్ అనేది సూర్యుడికి సంబంధించినది. వెలుగు, అది జీవశక్తి. ఆ వెలుగు పంచభూతాల తత్వమైన పృథ్వీ, మహిళ, ప్రకృతి కలిపి సృష్టి అయ్యింది. వెలుగు అలాగే చీకటి అయిన పంచభూతాల శక్తులు కలిసినప్పుడు సూర్యుడి వెలుగు మన భూమి అనే ప్రకృతిపై తాకినప్పుడు మాత్రమే ఇక్కడ శక్తి. ప్రకృతి, మొక్కలు, నీరు, టైడల్ ఎనర్జీ, హైడ్రో ఎనర్జీ, అన్ని ఎనర్జీల సృష్టి జరుగుతుంది. ఎనర్జీకి మూలమేంటి? సూర్యుడు. దేని ద్వారా వస్తుంది? కిరణాల ద్వారా వస్తుంది. ఆహారంలో ఉన్న సూక్ష్మాంశాలు వీర్యమవుతాయి, చైతన్యమవుతుంది. వీర్యానికి కదలిక ఉంటుంది. జీవశక్తి, జీవరాశి అంటారు. సంస్కృతంలో రేతస్ అంటారు. అది చేశాక స్ట్రాతో జ్యూస్ తాగినట్లు తాగుతాము. అది ప్రాణాయామమే. ఎలా కొబ్బరి నీళ్లు పైకి వస్తాయో దీని ద్వారా పైకి వెళ్ళడం మొదలవుతాయి. ఈ మధ్యలో రెండు నాడీలు, సూర్యనాడి, చంద్రనాడి. మధ్యనాడి పేరు ఇన్విజిబుల్ నాడి, సుషుమ్నా నాడి. దీని లోపల చిత్రనాడి ఉంది. దాని లోపల ఇది పైకెళ్ళి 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 అన్ని గ్రంథులను నేను ఒకటి చెప్పాను. మన దేహం అనేది ఒక ఆటం, సృష్టి అనేది మాలిక్యూల్. మాలిక్యూల్లో ఏముందో వాటి మైక్రో ఆటంలో ఖచ్చితంగా ఉంటుంది. లోకాల గురించి కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇది మనం ఉండే లోకం, కర్మభూమి, ఆడామగ కలిసి సృష్టి చేసేది. ఇక్కడ నుంచి పైనున్న భాగం ఇంద్రలోకం. సుఖాలను అనుభవించే ఇంద్రియాలు ఇక్కడ నుంచి ఉంటాయి. ఇది అగ్ని ఉండే భాగం, పీహెచ్ వాల్యూ లేదా హైడ్రోక్లోరిక్ పరంగా చూస్తే. ఇది భావనలు సృష్టి అయ్యే ప్రదేశం, విష్ణులోక స్థితి, హృదయ భాగం, వక్షస్థలం. అందుకే పరమాత్మ దేవతని శాస్త్రాల్లో చెబుతారు. ఇది విశుద్ధి, సరస్వతి ఉండే ప్రదేశం. చూడండి, ఊపిరి తీసుకున్నప్పుడు అంటాము, ఇక్కడి వరకు ఫీల్ అవుతాము. ఇక్కడ నుంచి కిందకు తెలియదు కదా. ఇక్కడ నుంచి కింద ఆధ్యాత్మికం. ఇది మూడో నేత్రం. మన ప్రాణశక్తి ధ్యానంలో ఇక్కడ కేంద్రీకృతం అవుతుంది. ఏమవుతుంది? ఇక్కడ నుంచి వాయువు పోతుంది. మన ఒత్తిడి మొత్తం శరీరంలో రోగాలకు మూల భాగమేది? మెదడు. ఆ మెదడు ఆలోచనల స్థానం. ఆలోచనలు వచ్చేది బ్రహ్మకు సంబంధించిన విషయం. సత్యలోకమని చెబుతాము. ఇక్కడే అన్ని ఆలోచనలు. ఇదేంటి? అధోలోకం, నడుము కింది భాగం. ఇది మన లోకం, మధ్యలోకం. కర్మలు చేసి ఆడామగా చేసే కర్మ వల్ల సృష్టి అవుతుంది. ఇక్కడ నుంచి ఉన్నది ఆది దైవిక లోకం. దీనిపైన ఉన్నది ఏది? ఆలోచన లోకం, సత్యలోకం, క్రియేషన్కు స్థానం, ఐడియాలు పుట్టే లోకం. బయట ఉన్నది కైవల్య లేదా కైలాసం లేదా వైకుంఠలోకం, పరంధామ. మన అన్నింటినీ మించి ఉన్నది ఖగోళం. సో సుషుమ్నా నాడి ఇక్కడికి వచ్చాక కుండలిని శక్తి యాక్టివేట్ అవుతుంది. అదే సర్వం. అందుకే యాక్టివేట్ అయ్యాక మన దేహంలో పదహారు కళలు పూర్తవుతాయి. షోడశ కళ అంటాము, అదే ప్రభ అంటాము. కృష్ణుడిని శివుడిని షోడశ కళ పూర్ణ అంటారు. ఒక మనిషికి పదహారు ఏళ్ళు వచ్చాక ప్రబుద్ధత వచ్చిందని అంటాం. ఎందుకంటే మరొకరిని సృష్టి చేయడానికి అధికారం వచ్చింది. దాని అర్థం ఏంటి? షోడశ కళలు వచ్చాయని. ఆధ్యాత్మికతలో షోడశ కళలు ఉన్నాయి. పదహారు కళలు పూర్తయిన అవతారం కృష్ణావతారం. అదే అతడి షోడశ కళలు పదహారు వేల గోపికలని కావ్యాల్లో ఉంటుంది. శివుడిని పూర్ణావతారం అని పిలుస్తారు. ఎందుకంటే అతడు పూర్ణంగా ఉన్నవాడు. మనమంతా యోగాను అలవాటు చేసుకున్న వాళ్ళం. కానీ అతడు మహాయోగి. మహత్ ప్లస్ యోగి. యోగా తల పుట్టుక చరిత్ర మొత్తం శివుడి నుంచే వచ్చింది. అందుకే శివుడిని మహాయోగి, ఆదియోగి పేర్లతో పిలిచేది. ఎందుకంటే శివుడు తన రేతస్ను కిందికి వదలడు, పైకి పంపిస్తాడు. కామంతో బయటకు వదలలేదు. వీర్యాన్ని వాయు చేతికిచ్చి వాయు ద్వారా ఆంజనేయుడి పుట్టకు కారణమయ్యాడు రుద్ర.
ರುದ್ರಾಂಶ ಸಂಭೂತ ಅಂತ ಹನುಮಂತ.
అదే వీర్యాన్ని అగ్ని చేతికిచ్చి స్కంద గాంగేయ మోడరేట్ టెంపరేచర్. గంగా, కమల, వీర్యం, అగ్ని, మోడరేట్ హీట్, మోడరేట్ వాటర్ అంటే కోల్డ్. ఆ మోడరేట్ టెంపరేచర్లో అదే నేను చెప్పింది టెస్ట్ ట్యూబ్ బేబీ అని. ఇప్పుడు మనం టెస్ట్ ట్యూబ్ బేబీ అంటున్నాం. పూర్వం స్కంద అనేవారు.